అలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి.
పార్వతీశం నమామి.
శ్రీ స్వర్ణలింగేశ్వరాయ నమః. అందరూ నమస్కార ముద్ర పెట్టి ఆ పరమేశ్వరుడి శ్లోకాన్ని ముక్తకంఠంతో అందరూ చెప్పండి. ఓం నమస్తే దేవదేవేశ
ఓం నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః నమో నమః.
నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః నమో నమః. ఓం స్వర్ణలింగాయ నమః.
ఓం స్వర్ణలింగాయ నమః.
ఓం స్వర్ణలింగాయ నమః.
ఓం స్వర్ణలింగాయ నమః.
Karthika Pournami వేళ మనకి ఏ జన్మ పుణ్యమో మన కోటి దీపోత్సవ మహావేదికపై బంగారు లింగ రూపంలో మనందరికీ దర్శనమిస్తున్నారు శివయ్య. శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. బంగారు పుష్పములు, రజత వెండి బిల్వదళములు మీ అందరికీ దర్శనమిస్తున్నాయి. ఒక్కసారి నమస్కారం చేసుకోండి. ఒక్కసారి అందరూ నమస్కారం చేసుకోండమ్మా. బోలాశంకర భగవానికి, స్వర్ణలింగేశ్వర భగవానికి.
భగవానకే జై, అనకే జై,
పరమ పవిత్రమైన వెండి కొండపై ఉండే ఆ బంగారు లింగానికి వెండి బిల్వదళములు మనం సమర్పణ చేయబోతున్నాం. భక్తులందరి తరపున ఒక్కసారి కళ్ళకద్దుకోండి అందరూ కూడాను. స్వర్ణలింగేశ్వర భగవానికి హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ హర.
కే జై. పదే పదే హర హర మహాదేవ హర.
పరమ పవిత్రమైన బంగారు పుష్పములను ఒక్కసారి కళ్ళకద్దుకోండి. మీరందరే స్వయంగా ఆరాధించినట్టుగా భావన చేయండి. స్వర్ణలింగేశ్వర భగవానికి, కోటిలింగేశ్వర భగవానికి.
అనకే జై, జై,
రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్రతో ముక్త కంఠంతో అందరూ చెప్పండి. కోటిలింగేశ్వర భగవానికి, అరుణాచలేశ్వర భగవానికి.
ఆనకే జై, ఆనకే జై.
పుష్పార్చన జరుగుతూ ఉంటుంది. మీరందరూ కూడా శివాయ నమః అంటూ పుష్పార్చన చేస్తూ ఉండండి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః.
ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః.